జానకి అయితే అక్కడ కూర్చుని ఉంటుంది. ఇంతలో జాగృతి అటుగా నడుచుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జానకి జాగృతిని పిలిచి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి జాగృతి, నువ్వు చాలా బాధపడుతున్నట్టుగా ఉన్నావు. నీ కొడుకు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అలాగే నాకు న్యాయం చేస్తానన్నందుకు మీరు భయపడుతున్నట్టుగా ఉన్నారు. నీ కొడుకు నా వైపు మాట్లాడుతున్నందుకు మీరు చాలా బాధపడాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జాగృతి ఇలా అంటూ ఉంటుంది. అవును, నా కొడుకు నన్నే తల్లినే ఎదిరించి నీకు న్యాయం చెయ్యాలని ముందుకు వచ్చాడు. నా కొడుకు నీకు న్యాయం చేయడానికి నన్ను ఎదిరించి నా మాట కాదని కూడా నీ దగ్గరకే వచ్చాడు. అందుకే నీకు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకో. నువ్వు అఖిల్ చెప్పిన మాటలు అన్నీ విను. అఖిల్ ఏం చేసినా మంచిగా చేస్తాడు. నీ మంచి కోరే అఖిల్ నీ వైపు తిరిగాడు. అందుకే ఒక్క విషయం చెప్తాను, అర్థం చేసుకో. అఖిల్ నీ కన్న కొడుకు కాబట్టి తను ఏం చెప్పినా సరే నువ్వు విను. తను ఏ పని చెప్తే అది చెయ్యు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న జానకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు జానకి, అఖిల్ నా కన్న కొడుకు ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అటుగా ఆ అఖిల్ అలాగే గీత వాళ్ళిద్దరూ కూడా వస్తారు. అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జాగృతి అయితే ఏంటి ఫ్లోలో అఖిల్ తన కొడుకని నిజం చెప్పేశానా, నేనే నిజం చెప్పేశానా అంటూ జాగృతి కంగారు పడుతూ ఉంటుంది. ఇక జానకి అయితే ఏంటి ఏంటి జాగృతి చెప్పు, అఖిల్ నా కన్న కొడుకు అంటున్నావేంటి, అసలు ఏంటి నిజం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే జాగృతి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక తను ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.